Hello everyone, welcome back to our channel. నేను మీ Vanaja. This is rocking Reyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడిప్పుడే కొంచెం ఎనర్జీగా కూడా ఉంది. ఈ వైరల్ ఫీవర్కి అయితే మెయిన్ ఒక 1 వీక్ వరకు అయితే మనకు ఒక 5 డేస్ అయితే ఫీవర్ ఉంటుందండి. ఓ 5 డేస్ అయితే వీక్నెస్ ఉంటుంది. మెయిన్ ఇక్కడ 1 వీక్ 10 డేస్ అయితే చాలా ఎఫెక్ట్ ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఒకవేళ ఫీవర్ తోటి బాధపడుతున్నా కానీ అస్సలకి టెన్షన్ పడకండి. ట్రీట్మెంట్ చేసుకుంటూ కొంచెం ఫుడ్ మంచిగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే ఫస్ట్ టైం నా వీడియో ఎవరైతే చూస్తారో చివరి వరకు అయితే చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు vlog ఏంటంటే నేను ఇక్కడ బయటకు వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాను. అంటే exam ఉందన్నట్టు. ఎప్పుడు రేయాన్ష్ అంటే నా డెలివరీ అప్పుడు రాయాల్సిన exam ఒకటి పెండింగ్ ఉంది. అది ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు కూడా పెండింగ్ ఉంచడం ఇష్టం లేక exam కి అయితే వెళ్తున్నానండి. ఓపిక లేదు కానీ అయితే మొత్తానికి రెడీ అయినాను. చిన్నప్పుడు అంటే రేయాన్ష్ చిన్నగా ఉండే, ఇప్పుడు ఉంటుండు కాబట్టి బయలుదేరిన. ఇక
లేనలే, ఏయ్ లే లే లే, పోదాం పప్ప.
చూశారు కదండి, అప్పటికే వాయిస్ కూడా అలాగే ఉంది. రేయాన్ష్ నేను బయటకు వెళ్తున్నానని నన్ను అసలు పంపించట్లేరు. మొత్తానికి ఇక్కడ exam సెంటర్కి కూడా వచ్చాను. కానీ అసలు నిజంగా exam కి వెళ్ళేటప్పుడు చాలామంది ఎగ్జామ్స్ హాల్లో అంటే బయట అలా చదువుకుంటారు. నాకైతే అస్సలకే అలవాట్లేదు. ఎందుకంటే చాలా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావాలి అనేది అయితే నేను అనుకుంటాను. మళ్ళీ ఇక్కడ exam కూడా తొందరగా అయిపోయింది. పక్కన పైన చూశారండి ఎంత అంటే వర్షాలు ఉన్నాయని అంటే అప్పటికి వర్షాలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ మబ్బులు కూడా చాలా కమ్ముకొచ్చినాయి. exam అయితే రాశాను. మెయిన్ ఇక్కడ నేను ఏ exam రాశాను అనేది చెప్పడం కూడా నేను మర్చిపోయాను. అంటే పీజీలో నాది ఒక సబ్జెక్ట్ ఉందన్నట్టు. ఆ ఒక్క సబ్జెక్టే అసలు చాలా పెండింగ్లో ఉంటుంది. యాక్చువల్గా అప్పుడు రేయాన్స్ చిన్నగా ఉన్నప్పుడు రాద్దామనంటే అప్పుడు కూడా ఇలాగే వర్షాలతోటి అప్పుడు క్యాన్సిల్ చేశారు, పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ నేను దాన్ని ఫాలో కూడా కాలేదు. ఇక ఒక సబ్జెక్ట్ వెళ్ళిపోతే తీసేస్తే మనకు ఇక సర్టిఫికెట్ కూడా వస్తుంది కదా అన్నట్టు అసలు ఓపిక లేకపోయినా కానీ అలా వెళ్ళాను. ఇంటికైతే వచ్చాను. ఇక రాగానే ఆకలి అవుతుందని ఇక రేయాన్ష్ కూడా తింటాడని ఇలా బ్రెడ్కి అయితే జామ్ అయితే అప్లై చేసేసి రేయాన్ష్కి అయితే ఇచ్చాను. అలాగే నేను కూడా తిన్నాను. ఎందుకనంటే అంతసేపు ఉండాలి అంటే కూడా చాలా వీక్గా అనిపిస్తుంది. అసలు ఒక్కోసారి బండి నడపాలన్నా కూడా అసలు చేత కాదు. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారన్నట్టు.
ఇక వాళ్ళు రావడంతో కూడా నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకు చేతగాని టైంలో మనమే చేసుకొని తినాలి, పిల్లలకు పెట్టాలి అని అంటే ఒక్కోసారి చాలా యాస్ట్ వస్తుంది కదా. ఎందుకంటే మనకేమన్నా అయినా కానీ, అంటే మనకు ఆకలి అయినా కానీ కొంచెం ఆపుకోగలుగుతాం, కానీ పిల్లలకైతే టైం టు టైము మనకి హెల్త్ బాగాలేకపోయినా పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ రేయాన్స్కి అయితే ఇలా బ్రెడ్ మీద జామ్ పెట్టేసి మలిపి పెట్టడం చాలా ఇష్టము. అందుకే ఎప్పుడు ఏది తింటారో కూడా తెలియదు, ఒక్కోసారి ఇలాంటిది కూడా కావాలంటారని ముందు జాగ్రత్తగా అలా నేను బ్రెడ్ జామ్ అయితే మలిపి పెడితే తను సింగిల్దే తీసుకున్నాడు అన్నట్టు.
అలా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి అక్క వాళ్ళతో అయితే మాట్లాడుకుంటూ అలా కూర్చున్నాను అన్నట్టు. ఒక్కోసారి ఎలా అనిపిస్తుంది అని అంటే అబ్బా అవసరమా చదువు అన్నట్టుగా అనిపిస్తుంది. అది మనము అలసిపోయిన వెంటనే అలా అనిపిస్తుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ దాని మీదనే ఇంట్రెస్ట్ వస్తుంది. నన్ను చూసిన వాళ్ళందరూ అలాగే అంటారు అన్నట్టు, అసలు నీకు యాష్ట రాదా, ఎప్పుడు ఏదో ఒకటి చదువుకుంటూ ఉంటావు అని. నిజంగా వాళ్ళకు నన్ను చూసినప్పుడు యాష్ట వస్తుంది, కానీ అదే నాకు అలా అనిపిస్తే బాగుండు అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కూడా ఒక్కోసారి చాలా విసుగు వస్తుంది. మళ్ళీ ఆ టైంకి అలా అనిపిస్తే కానీ మళ్ళీ నెక్స్ట్ ఆ బుక్ అసలు పట్టంది నా మనసు కూడా అసలు ఒప్పుకోదు. అందుకే అంటారేమో చదువుకునే టైంలో చదువుకోవాలి, సంపాదించే టైంలో సంపాదించాలి అని. కానీ అన్ని సిచ్యువేషన్స్ మనకు అలా ఉండవు కదా. చదువుకునే ఏజ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కాబట్టి ఆ టైంలో చదువుని చాలా మిస్ అవుతూ ఉంటాము. తర్వాత లైఫ్ అంటూ సెట్ అయ్యాక మనకంటూ పార్ట్నర్ కరెక్ట్గా వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టేసరికి అప్పటికి మనం ఫ్యామిలీ బ్యాలెన్స్ చేయాలి, పిల్లలు బ్యాలెన్స్ చేయాలి, వాళ్ళని చదివించాలి, ఫైనాన్షియల్గా మనము స్ట్రాంగ్గా ఉండాలి. ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడు చదువుకోవడము అని అంటే కొంతవరకు ఇబ్బంది అయినా కానీ ఇంకొంత బెటరే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ టైంలో కూడా మనం దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నాము. జాబు వస్తుందా రాదా అనేది సెకండ్ థింగ్, కానీ మనము మిస్ అవుతున్నాము, మిస్ అయినాము అన్న ఫీలింగ్ అయితే కాకుండా ఫుల్ఫిల్ అయితే చేసుకుంటాము అన్నట్టుగా అలా అనిపిస్తుంది. అందుకే అప్పుడు చదువుకోలేకపోయాను కాబట్టి ఇప్పుడు ఒక 10 ఇయర్స్ నుంచి దాన్ని పట్టుకొని పట్టుకొని ఎంత విసుగు వచ్చినా కానీ దాన్ని అసలు పక్కకు పెట్టకుండానైతే చదువుతున్నాను. మనకు చదువు అనేది జాబ్ పర్పసే కాకుండా మనకు చాలా తెలివినిస్తుంది. అది నాకు ఐఏఎస్కి నేను ప్రిపేర్ అయినప్పుడు నాకు దాన్ని విలువ ఏంటో చాలా తెలిసింది అన్నట్టు. నాకు ఐఏఎస్ జాబ్ రాకపోయినా కానీ దాని నుంచి చాలా నేర్చుకున్నాను. అసలు ఎన్ని ఎథిక్స్ ఉంటాయి అని అంటే అంత ఎథిక్స్ నేర్చుకున్నాను. ఈరోజు నాకు నేను స్ట్రాంగ్గా ఉన్నాను అని అంటే నేను నేర్చుకున్న స్టడీనే అని అనిపిస్తుంది.
ఇక్కడ రేయాన్ష్ ఏబీసీలు పెట్టుకునేటప్పుడు తన గ్రాస్పింగ్ పవర్ చాలా ఉంది అని అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలకి చాలా ఫాస్ట్గా ఉంటారు, చెప్పంగానే వింటారు. హై అంటే హైపర్ ఉన్నట్టు కనబడతారు. ఈ జనరేషన్ పిల్లలంతా అలాగే కనబడతారు. ఇక్కడ తినేటప్పుడు కూడా తన కడుపు నిండిందని అక్కడ ఏబీసీలు పెట్టుకుంటూ టీవీలో చూసుకుంటూ ఇక్కడ పెట్టుకుంటూ తింటున్నాడు అన్నట్టు. అలా బోళ్ళన్నీ బోల్డేసి అయితే చాలా మబ్బులు వస్తున్నాయని పైకి వెళ్ళి అలా బట్టలు అయితే తీశాను. నిజంగా ఈ వర్షాలతోటి ఏమో కానీ అసలు బట్టలు కూడా కరెక్ట్గా ఆరట్లేవు. చూడండి ఎంత మబ్బులు ఉన్నాయో, అక్కడ ఎండ ఉంది, మళ్ళీ మబ్బులు ఉన్నాయి, రెండు అలాగే ఉన్నాయి. ఇక అలా బట్టలు తీసుకొని అయితే ఇంట్లోకి వచ్చి అయితే నేను ఇంతకుముందు చికెన్ ఆయిల్ ఉప్పు కారం వేసి అలా కలుపుకొని పెట్టుకున్నాను కదండి. అలా నేను ఒక 1 అవర్ అలా పెట్టుకుంటాను. అది కూడా టైం ఉంటే అలా చేస్తాను, టైం లేకపోతే డైరెక్ట్ అలా ఫ్రై చేస్తాను. ఎలాగో టైం ఉంది కదా అన్నట్టు అలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అలా పెట్టాను. తర్వాత ఇక్కడ చికెన్ అయితే చేయనీకైతే రెడీ చేశాను. చూడండి ఇక్కడ మనము 1.5 అవర్ అలా చికెన్ పెట్టుకొని ఉంటే ఆయిల్ అంతా అలా పైకి వస్తుంది అన్నట్టు ఉప్పు కారం వేసింది. మళ్ళీ ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా కట్ చేసిన ఉల్లిగడ్డలు, సాజీరా, కలిమి చెక్క, ఇలాచి అలాంటివి అయితే వేసేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేస్తాను. నార్మల్గా చేసేస్తానండి ఎప్పట్లాగానే. ఇక ప్రతి ఒక్కరూ అలాగే చేస్తారు కానీ టేస్ట్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మేము ఎక్కువ ఫ్రైసే తింటాము కాబట్టి ఎక్కువ నేను ఫ్రై చేస్తాను. ఆ ఫ్రైలో నేను అసలు మసాలాలు అస్సలకే వాడను, ఓన్లీ ధనియాల పొడి అలాంటివి అయితే వేసుకుంటాను. నూనెల్ని అలా ఫ్రై చేసుకుంటాను అన్నట్టు. మంచిగా రేయాన్స్కి అయితే తోడు దొరికిండ్రని మంచిగా వాళ్ళతోటి అయితే ఆడుకుంటున్నారు. నాకు కూడా ఇక్కడ వంట చేయనీకి కూడా చాలా ఫ్రీగా అయిపోయింది. లేకపోతే నా దగ్గరనే అలా వచ్చి కూర్చొని నాతో పాటు అది ఇవ్వు ఇది ఇవ్వు అని చాలా సతాయిస్తాడు. ఇలా షూట్ చేసేటప్పుడే ఎవరో ఒకరు అలా ఫోన్ చేస్తే కనుక నిజంగా అసలు చూడండి మన మైండ్ సెట్టే అసలు చేంజ్ అయిపోతుంది ఎవరు చేస్తుండ్రని. తర్వాతనైతే ఇక్కడ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీర అలా వేసుకొని అయితే కొద్దిసేపు సన్నం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. చాలా చాలా టేస్టీగా అయింది. మామూలుగా ఫ్రైస్ ఎప్పుడు చాలా టేస్టీగానే అవుతుంది. ఈరోజు వీడియో అయితే ఇది అండి. మీ లైఫ్లో కూడా స్టడీ విషయంలో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ vlogని అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.